చిత్తూరు జిల్లాలో సీజన్లో మామిడి రైతులు కష్టాలు నష్టాలు మూట కట్టుకున్నారు. రైతుల కష్టాలు ఆలకించడానికి వైసీపీ అధినేత YS jagan రావడంతో ధరల సూచీలో కూడా కదలిక కనిపించింది. వైసీపీ అధ్యక్షుడు jagan బుధవారం చిత్తూరు జిల్లాలో పర్యటించారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించిన jagan మామిడి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పండించిన పంటను విక్రయించేందుకు రైతులు కష్టాలు పడుతుండడం, పల్పు పరిశ్రమల దగ్గర రోజుల తరబడి పడిగాపులు కాస్తుండడంతో వైసీపీ అధ్యక్షుడు jagan వారి సమస్యలు నేరుగా అడిగి తెలుసుకునేందుకు బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించి రైతులతో ప్రత్యేకంగా మాట్లాడారు. అనంతరం jagan మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మామిడి రైతులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకు ఇక్కడికి వచ్చానంటూ jagan పేర్కొన్నారు. jagan వస్తున్నాడని వేలాది మంది పోలీసులను మోహరించారని, రైతులను రానీయకుండా అడ్డుకున్నారంటూ ఆరోపించారు. ఇక్కడికి కేవలం ఐదు వందల మంది మాత్రమే రావాలని ఎస్పీ హుకుం జారీ చేశారు. ఎందుకు ఈ ఆంక్షలు అంటూ ప్రశ్నించారు. అయినా పోలీసుల అడ్డంకులను ఛేదించి వేల మంది రైతులు వచ్చి వారి ఆవేదన చెప్పుకున్నారన్నారు. ఏ పంటకు కనీస గిట్టుబాటు ధర ఎందుకు లేదని ప్రశ్నించారు. మామిడికి తమ ప్రభుత్వ హయాంలో కిలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయల వరకు అందిందని jagan పేర్కొన్నారు. కొనుగోళ్లలో ఎందుకంత జాప్యం జరుగుతుంది? జిల్లాలో మామిడి కొనుగోలు మే మొదటి వారంలో ఎందుకు మొదలు పెట్టలేదంటూ ప్రశ్నించారు. జూన్ రెండో వారం నుంచి మామిడి కొనుగోలు చేయడంతో పంట మార్కెట్ను ముంచెత్తిందని, కంపెనీలు ధరలు తగ్గించాయని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో యాభై రెండు పల్ప్ కంపెనీలు ఉన్నాయని, కానీ రైతులకు ధర దక్కలేదన్నారు. పొరుగు రాష్ట్రం కర్ణాటకలో కుమారస్వామి కేంద్రానికి లేఖ రాస్తే కిలో మామిడి పదహారు రూపాయల చొప్పున కొన్నారని, ఇక్కడ ఎందుకు కొనుగోలు చేయలేదన్నారు. మామిడిని గిట్టుబాటు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా jagan ముందు ఉంటాడు, వచ్చేది jagan ప్రభుత్వమే, గుర్తుపెట్టుకోవాలంటూ మాజీ cm jagan పేర్కొన్నారు.
మీకు కూడా సమస్యలు ఉంటాయి. jagan అనే వ్యక్తి ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా పలికేది ఒక్క jagan మాత్రమే పలుకుతాడు. ఒక రైతుల సమస్యలైనా జగనే పలుకుతున్నాడు, మామూలు రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు, మిర్చి రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు. ఉద్యోగస్తుల సమస్యలైనా కూడా వాళ్ళకి ఐఆర్ ఇవ్వాలన్నా, పిఆర్సీ డిమాండ్ చేయాలన్నా, వాళ్ళకి డిఏలు ఇప్పించాలన్నా, చివరికి చంద్రబాబు నాయుడు గారి హామీలను నిలదీస్తూ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నించాలన్నా, ఆయన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ప్రజలను మోసం చేసిన దాన్ని ఎండగట్టాలన్నా ఒక జగనే ముందున్నాడు అన్నది ప్రతి పోలీస్ సోదరుడు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రతి పోలీస్ సోదరుడు కూడా అధికారంలో ఉన్న ఎస్పీలు, అధికారంలో ఉన్న డిఐజీలు, లంచాలకు లోనవుతా ఉన్న ఆ సిఐలు, వీళ్ళ మాటలు వినకండి, వీళ్ళ ప్రలోభాలకు లొంగకండి. రేపొద్దున మీ సమస్యని కూడా ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి రోడ్డు మీద పడేసే కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడు jagan అనే వ్యక్తి ముందుకు రావాలి అని అంటే ఈ మాదిరిగా ఈ పోలీస్ హరాస్మెంట్ జరుగుతా ఉన్న తీరును ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, కింది స్థాయిలో ఉన్న ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, ప్రతి ఎస్ఐ సోదరుడు కూడా అడ్డుకోమని చెప్పి కూడా పోలీసులు కూడా కోరుతా ఉన్నా. లేదంటే ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడేవాడు ఎవరు?